Hello everyone, welcome to Lakshmi Talks YouTube channel. ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయాలు మీకు మీ పిల్లలకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ సమ్మర్కి నేను మా పిల్లలకు మంచి హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేయాలని డిసైడ్ అయ్యాను. అందుకే నేను మా పిల్లలతో సమ్మర్ క్యాంప్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. మరి సమ్మర్ క్యాంప్ అనగానే నాకు హెల్త్కి రిలేటెడ్గా ఎవరు గుర్తొస్తారంటే మంతెన గారు గుర్తొస్తారు. సో పిల్లల కోసం సమ్మర్ క్యాంప్ నడుస్తుంది కాబట్టి మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలో నేను నాతో పాటు మా పిల్లలిద్దరినీ తీసుకెళ్లాలనుకుంటున్నాను. మనం ఎంత నేర్చుకున్నా మళ్ళీ ఇంటికి వచ్చి పిల్లలతో అలవాటు చేయడం చాలా కష్టమైపోతుంది. అదే మనం పిల్లల్ని కూడా మనతో పాటు తీసుకెళ్ళి అక్కడ మనం ఫౌండేషన్ వేయిస్తే ఇంటికి వచ్చినాక మనకి అది కంటిన్యూ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. సో అందుకని నేను ఇప్పుడు ఈ ఇద్దరు పిల్లల్ని కూడా నాతో పాటు తీసుకెళ్లాలని డిసైడ్ అయ్యాను. ఇప్పుడు మంతెన సత్యనారాయణ ఆశ్రమానికి వెళ్ళాలంటే ఛార్జెస్ ఎలా ఉంటాయి, అలాగే ఏమేమి క్యారీ చేయాలనేది నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. మేము పిల్లలతో కనుక మనం వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా సింగిల్ రూమ్ తీసుకోవాల్సిందే. సింగిల్ రూమ్స్లో ఏసీ, నాన్ ఏసీ రెండు ఉంటాయి. నాన్ ఏసీ కాస్ట్ వచ్చేసి non A C cost forty two thousand ఉంటుంది. A C cost fifty four thousand ఉంటుంది. ప్లస్ ఇంకో త్రీ థౌజండ్ ఎక్స్ట్రా మనం పే చేయాల్సి వస్తుంది అనమాట కాషన్ డిపాజిట్ కింద. టూ షేరింగ్ అయితే థర్టీ త్రీ థౌజండ్ ఉంటుందండి. అలాగే పిల్లలకు వచ్చేసి ట్రీట్మెంట్స్ ఏమీ ఉండవు, వాళ్ళకి ఓన్లీ ఫుడ్ కాస్ట్ మాత్రమే తీసుకుంటారు. పర్ డే టూ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ పడుతుంది పర్ డే పిల్లలకు. మరి పిల్లలకి యోగా నేర్చుకోండి, ఓన్లీ హెల్దీ ఫుడ్ తినాలి, ఉప్పు లేని ఫుడ్ తినాలి అంటే వాళ్ళకి బోర్ కొడుతుంది కాబట్టి పిల్లలకి ఇంట్రెస్ట్గా ఉండేలాగా హెల్దీగా పిల్లలకి నచ్చేలాగా ఫుడ్ అక్కడ డిజైన్ చేస్తున్నారండి. అలాగే పిల్లలకి సపరేట్గా డైనింగ్ హాల్ కూడా ఉంది. మరి ప్రతి సమ్మర్లోనూ పిల్లలకి యూజ్ అయ్యేలాగా మనం ఏమేం చేయాలని ఆలోచిస్తాం కదా, ఈ సమ్మర్లో మాత్రం నేను ఈ డిసిషన్ తీసుకున్నాను పిల్లల కోసం. ఈ సమ్మర్ క్యాంప్లో పిల్లలకి కూడా ఇంట్రెస్ట్గా ఉండడానికి కొన్ని యాక్టివిటీస్ అనేది వాళ్ళు డిజైన్ చేశారు. స్విమ్మింగ్, రెయిన్ డ్యాన్స్, అలాగే హులా హూప్ ఒకటి. ఈ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంకి మేము టూ వీక్స్ వెళ్తున్నాము. ఇలా టూ వీక్స్ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఒకటో తారీఖు నుంచి ఫిఫ్టీన్త్ వరకు కానీ సిక్స్టీన్త్ టు థర్టీయత్ వరకు కానీ ఉండొచ్చు.
అలాగే ఏమేమి తీసుకెళ్ళాలంటే మంతెన గారి ఆశ్రమానికి టూ టవల్స్, ఒక minimum four five pairs dresses, ఇక బ్లాంకెట్స్.
మేము విజయవాడ బస్ స్టాండ్లో ఆరింటికల్లా దిగాము. ఆశ్రమం నుంచి వెహికల్స్ వచ్చాయి. వాళ్ళ వెహికల్స్లోనే మేము ఆశ్రమానికి వెళ్ళడం జరిగింది. అలాగే వెళ్ళగానే టోకెన్ నెంబర్ తీసుకోవాలి, లగేజ్ ఇచ్చి తర్వాత ఫీజు పే చేసి రూమ్కి వెళ్ళిపోతాము. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసాము ఆశ్రమంలో.